Teamindia cricketer Hanuma Vihari సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కు గుడ్ బై చెప్పారు. త్రిపురకు ప్రాతినిధ్యాన్ని వహించనున్నాడు. 2025-26 సీజన్ దేశవాళీ క్రికెట్లో అతను త్రిపుర తరపున ఆడబోతున్నాడు. ఈ మేరకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి ఎన్ఓసి కూడా మంజూరైంది. 31 ఏళ్ల హనుమ విహారీ ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఆంధ్ర జట్టుకు ఎంపిక కాకపోవడమే. ఈ విషయాన్ని హనుమ విహారీ అధికారికంగా వెల్లడించాడు. కొత్త అధ్యాయం మొదలైంది అంటూ తన ఎక్స్ అకౌంట్ లో ఓ పోస్ట్ పెట్టాడు. ఆంధ్ర క్రికెట్ కు గుడ్ బై చెప్పడానికి గల కారణాలను క్లుప్తంగా వివరించాడు. ఇందులో ఆదివారం ఎన్ఓసి కోసం హనుమ విహారీ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కు దరఖాస్తు చేసుకోగా 24 గంటల్లోనే మంజూరు కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. దీంతో ఏసీఏతో ఉన్న అనుబంధాన్ని తెంచుకున్నట్లయింది. 2023-24 సీజన్ ప్రారంభంలోనే కెప్టెన్ పదవి నుంచి తప్పుకున్న తర్వాత ఏసీఏలో రాజకీయ జోక్యం ఉందని హనుమ విహారీ ఆరోపించిన విషయం తెలిసిందే. గత సీజన్లో టీ20లకు ఎంపిక చేయట్లేదని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తనకు తెలియజేసిందని, అప్పుడు తాను విజయ్ హజారే ట్రోఫీ కూడా ఆడదలుచుకోలేదని వెల్లడించారని విహారీ తెలిపాడు. నాకు అసోసియేషన్ నుంచి మద్దతు లభించలేదు. నేను ఈ రాజకీయాలన్నింటిలోకి వెళ్లదలుచుకోలేదు. క్రికెట్ పై దృష్టి పెట్టాలనుకుంటున్నాను అని విహారీ తెలిపారు. అయితే ఇటీవల ముగిసిన ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లో హనుమ విహారీ అమరావతి రాయల్స్ జట్టుకు కెప్టెన్ గా వ్యవహరించాడు. ఈ లీగ్ లో ఆయన జట్టు రన్నరప్ గా నిలిచింది. విహారీ 7 మ్యాచ్ల్లో 299 పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the tournament గా ఎంపికయ్యాడు.